మనం పూనుకుంటేనే దేవుడు ఆశీర్వదించే లైన్లో తెచ్చేది. ఆశ ఉండాలి గుండెల్లో, వాడుకుంటాడు ఆయనే. నీ టాలెంట్లు, నీ తెలివితేటలు, నీ అనుకూలతలు, నీ డబ్బు, లేకపోతే నీ పలుకుబడి, నీ పరపతి, నీ హోదా, నీ ఉద్యోగం ఏది అక్కర్లా ఆయనకి. నీ గుండెలో ఆశ ఉంటే ఆత్మలను రక్షించాలి, ఉజ్జీవాన్ని చూడాలన్న ఆరాటం నీ గుండెల్లో ఉంటే ఆ ఒక్క ఆశ చాలు, నిన్ను ఆయన శక్తితో నింపి వాడతాడు. ఇశ్రాయేలుకు జయం రావాలి అని కోరాడు దావీదు. కేవలం అంతే అతని ఆశ. ఈడు నలభై రోజుల నుంచి దేవుని ప్రజలను అవమానపరుస్తున్నాడు, దేవుణ్ణి అవమానపరుస్తున్నాడు. నా ప్రజలకు జయం రావాలి, నా దేవునికి మహిమ రావాలన్న ఒకే ఒక్క ఆశ దావీదులో. యుద్ధమందు నైపుణ్యం కలిగిన వాడు కాదు, యుద్ధ నేర్పరి కాదు, వస్తువులు కూడా లేవు. మరి ఏముంది దావీదు గుండెల్లో? జయము కొరకైన ఆశ ఉంది, దేవుని మహిమ కొరకైన ఆశ ఉంది, దేవుని ప్రజల జయము కొరకైన తపన ఉంది, ఇశ్రాయేలు రక్షణ కొరకైన ఆరాటం ఉంది. అది చాలు దేవుడికి, అది చాలు. ఆయన శక్తితో నింపాడు, ఆయన అభిషేకంతో నింపాడు. ఇక దావీదు ఒట్టి పాత్రగా ఒక తోలుబొమ్మలాగా అక్కడ అడ్డం పెట్టుకుని యుద్ధము దేవుడే చేసి ఇశ్రాయేలుకు జయము రక్షణ ప్రసాదించాడు. ఏం ఆయుధాలు వాడాడయ్యా? మంచి పనితనం బాణాలు వదిలేటట్టు వాడాడా? లేకపోతే ఏమన్నా గదలు, కత్తులు, కటార్లు, ఈటలు, బల్యాలు వాడాడా? నా బిడ్డ, నీ గుండెలో ఆశ నాకు కనబడితే నీ దగ్గర ఉన్నదాన్నే నేను వాడి రక్షణలో అనేకుల్ని సంపాదిస్తాను నాయనా అంటున్నాడు దేవుడు. కానీ ఆశ లేదు కొంతమందికి, లేకపోతే చేయగలిగిందేం లేదు. ఆశ ఉంటే వాడతాడు ఆయన. నేను శరీరపరంగా లోకపరంగా చదివిన చదువుకుంటే ఎక్కువ చదివిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు, లైవ్లో కూడా ఉన్నారు. మరి మీ చదువు ఎక్కడ, నా చదువు ఎక్కడ? ఎవరి చేత ఎవరికి చెప్పిస్తున్నాడు? అది యేసు అంటే. దేవునికి స్తోత్రం చెప్పు, చెప్పగాటి చెప్పు. అది యేసు అంటే.